మిత్రులందరికీ నమస్కారం. A P D S C twenty twenty five సన్నద్ధత పరీక్షలో తీసుకోవాల్సిన మెలకువలు ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కువ టైం తీసుకోకుండా. అయితే ఎగ్జామ్ జూన్ ఆరు నుంచి జూన్ ముప్పై వరకు జరుగుతున్నాయి. మొదటి ఎగ్జామ్ జూన్ ఆరు నుంచి జరుగుతున్నాయి కాబట్టి అందుకు సంబంధించి అయితే ఎవరైతే అందరు కూడా రాస్తున్నారో వారందరికీ కూడా ఛానల్ తరపు నుంచి ఆల్ the best అండి. అయితే సన్నద్ధత అంటే ఇప్పటి వరకు మీరు చదివినదంతా కూడా మీరు ఒకసారి ఇంకా లాస్ట్ మూమెంట్లో మళ్ళీ ఒకసారి రివిజన్ అలా చూసుకోండి. అయితే ఎగ్జామ్ ముందర మీరు ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందర నుంచి మీరు చదవడము అలాగే ప్రిపేర్ అవ్వడం అంతా కూడా ఆపేసి మీ యొక్క ఏదైతే డైలీ రొటీన్ ఉందో ఆ డైలీ రొటీన్ని ఫాలో అవ్వండి. అలాగే మరి నిద్ర కూడా హాయిగా నిద్రపోండి, ఎటువంటి టెన్షన్ తీసుకోబాకండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేసినటువంటి DSC సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం జరిగింది, అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. అయితే ఇప్పటికి కూడా చాలామంది కూడా మరి సార్ మాకు ఆ ఇవి ఉన్నాయి, ఆ మిస్టేక్స్ ఉన్నాయి, ఈ మిస్టేక్స్ ఉన్నాయి అంటున్నారు. అయితే అందుకు సంబంధించి ఒక గుడ్ న్యూసే చెప్పాలని చెప్పొచ్చు. అదేంటంటే ఇక్కడ నేను మీకు యాడ్ చేస్తాను సైడ్లో స్క్రీన్ దగ్గర కూడా. అదేంటంటే మీరు ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కూడా ఒకవేళ మీకు హాల్ టికెట్లో ఏమైనా డీటెయిల్స్ మ్యాచ్ కాకుండా లేకున్నా మీకు ఫోటో కూడా రాకపోయినా కూడా ఏం పర్వాలేదని టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఎక్కడైతే ఎగ్జామ్కి వెళ్తారో అక్కడ ఆ సెంటర్ దగ్గర నామినల్ రూల్స్ ప్రకారం మీరు మార్పులు చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అయితే ఇకపోతే మీ యొక్క ఏదైతే ఉందో ఎగ్జామ్కి వెళ్ళబోయే ముందర అంత జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఏవైతే ఎగ్జామ్కి ఉన్నాయో అవన్నీ డిజిటల్ అవన్నీ కూడా గ్యాడ్జెట్స్ అవన్నీ తీసుకోకుండా మీరు మీ యొక్క ఏదైతే ఒరిజినల్ ఐడి తీసుకొని ఒక హాల్ టికెట్ తీసుకొని వెళ్ళగలరండి. అయితే ఈ ఎగ్జామ్ అప్పుడు కూడా ఎక్కువ డిస్కషన్ చేయకుండా మీరు ఏదైతే అనుకున్నారో అది. అయితే ఇప్పుడు పరీక్షలో మెలకువలు చూసుకున్నట్లయితే కనుక మీరు ఆ పరీక్షకి వెళ్ళినప్పుడు లోపల ఏదైతే మీరు ప్రాక్టీస్ సెట్స్ చేస్తుంటారో అందరు కూడా, మరి ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మీరు మీరు ఒకసారి నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్లో అయితే ఒక వీడియో ఇస్తాను, ఆ వీడియో చూడొచ్చు ఎలా ప్రాక్టీస్ చేయాలి. అయితే ఎవరైతే ఫస్ట్ టైం ఆన్లైన్లో ఎలా ఉంటుంది అన్నటువంటిది మరి ఇంకా చూడలేనటువంటి జస్ట్ మీరు అది చూడండి. ఇక్కడ ఎటువంటి కూడా నెగిటివ్ మార్కింగ్ లేదండి, అంతా కూడా మరి ఎయిటీ మార్క్స్కి ఉంటుంది కాబట్టి వన్ సిక్స్టీ బిట్స్ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీరు జాగ్రత్తగా అన్నీ కూడా చదవండి. ఫస్ట్ వచ్చినదాన్ని అటెండ్ చేయండి. తొందరపడి ఒకటే దాన్ని పట్టుకోకుండా లైన్ పట్టుకోకుండా మీరు ఏది ఇష్టమైన సబ్జెక్ట్ మీకు ఉంటుంది అంటే మేము దీంట్లో బాగా స్కోర్ చేసుకోగలం అని అనుకుంటారు, ఆ స్కోర్ చేసుకోవాల్సిన సబ్జెక్ట్ని ఫస్ట్ మీరు అటెంప్ట్ చేయండి. తర్వాత మీరు అన్నీ చేసుకుంటూ వెళ్ళండి. ఆ తర్వాత కూడా మీరు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా మాది ఇంకా లేదన్నప్పుడు ఏం చేస్తారంటే ఎలిమినేషన్ మెథడ్ యూజ్ చేసేసి మీరు కొన్ని క్వశ్చన్స్ అయితే పెట్టగలరు. ఆ తర్వాత కూడా అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఏమైనా మిగిలి ఉన్నట్లయితే కనుక లాస్ట్ టైం ఉన్నట్లయితే కనుక మీరు కనీసం మీకు ఆ క్వశ్చన్ చూడంగానే మీకు ఒక ఆప్షన్ అనేది అనిపిస్తుంటుంది, ఓకే ఈ క్వశ్చన్కి ఆన్సర్ అయి ఉండొచ్చు అని. సో మీకు ఫస్ట్ ఏదనుకుంటారో ఆ ఆన్సర్ పెట్టయితే వచ్చేయండి. ఆ దాదాపుగా మీకు ఆ ఆన్సరు కరెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఎక్కువ టెన్షన్ తీసుకోకుండా మీరు ఏదైతే ప్రిపేర్ అవ్వారో అక్కడ నుంచే మీరు క్వశ్చన్లు అయితే వస్తాయి. కాకపోతే మీరు క్వశ్చన్ అండర్స్టాండింగ్ నిదానంగా చేసుకోండి, తొందరపడవాకండి. మరి ఈ ఎగ్జామ్ అయిన తర్వాత మళ్ళీ మీరు వచ్చిన తర్వాత దాన్ని డిస్కస్ చేయడము లేదా మళ్ళీ క్రాస్ చెక్ చేయడం అనేది ఆ రోజుకంతా వదిలేయండి. తర్వాత ఎలాగో క్యూ వస్తుంది కాబట్టి క్యూ వచ్చిన తర్వాత మీకు మళ్ళీ అక్కడ నుంచి అన్ని చూసుకొని అక్కడ ఏమైనా మీకు అభ్యంతరాలు ఉన్నట్లయితే కనుక మీరు అభ్యంతరాలు తెలుపుకోవచ్చు. దానికి సంబంధించిన ఒక వారం పాటు వారం రోజుల పాటు అనేటువంటి సమయం ఇవ్వడం జరిగింది కాబట్టి సో మీరు అర్థం చేసుకోండి అనుకుంటున్నాను. అయితే మీరు ఈ హెల్త్కి చాలా మీరు హెల్త్ ఇష్యూస్ లేకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైతే ఫుడ్ ఉంటుందో లైట్ ఫుడ్ తీసుకోండి. ఎగ్జామ్ సెంటర్కి మీరు ఒకరోజు ముందు వెళ్ళినట్లయితే దూరం ఉన్న వాళ్ళు ఒకరోజు ముందు వెళ్ళేసి మీ డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసుకొని కరెక్ట్గా సెంటర్స్ అన్ని కూడా చెక్ చేసుకొని పెట్టండి. ఆ తర్వాత మరి అక్కడ వెళ్ళిన తర్వాత ఎగ్జామ్ సెంటర్కి మీరు ఒక గంట గంటన్నర ముందు మీరు ముందే ఉన్నట్లయితే కనుక అక్కడ నుంచి మీకు లోపల అలౌ చేస్తారు. ఆ తర్వాత నుంచి మీరు ఎగ్జామ్ అయితే మంచిగా రాయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మళ్ళీ అందరికీ కూడా మరొకసారి ఆల్ the best అండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇటువంటి అప్డేట్స్ అనేవి వస్తుంటాయి. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.